సికింద్రాబాద్ జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ వద్ద డీసీఎం ఢీకొని ద్విచక్ర వాహనంపై వెళ్తున్న తిమ్మాయిపల్లికి చెందిన అమరేందర్ రెడ్డి మృతి చెందాడు. కాగా డంపింగ్ యార్డ్ నుంచి వస్తున్న నీరు కారణంగానే ప్రమాదం జరిగిందని స్థానికులు, కుటుంబ సభ్యులు మృతదేహంతో డంపింగ్ యార్డ్ వద్ద బైఠాయించారు. బాధితుల ఆందోళనతో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసులు నిరసనకారులని అడ్డుకునే ప్రయత్నం చేసినప్పటికీ డంపింగ్ యార్డు కార్యాలయంలోకి వెళ్లి అద్దాలు, సామగ్రి ధ్వంసం చేశారు. పోలీసులకు, డంపింగ్ యార్డు యాజమాన్యానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆందోళన చేశారు. మృతుడి కుటుంబానికి న్యాయం చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు.
2 మున్సిపాలిటీలు, 10 గ్రామ పంచాయతీలు మొత్తం నిర్వీర్యమైపోయాయి. దానికి అతి ముఖ్యమైన కారణం అయోధ్య రామిరెడ్డి గారు. మేము 22 సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా మాట్లాడి చెప్తానే ఉన్నాం వీళ్ళ కోసం. అయ్యా, మీ హైదరాబాద్ చెత్త మా పైసలు పెట్టి మా చెత్తను కొంటున్నారు, తీసుకొచ్చి మా గ్రామీణ ప్రాంతాల మీద వేస్తున్నారని చాలాసార్లు చాలా పర్యాలు వినతి పత్రం ఇచ్చాం, చాలా పర్యాలు ధర్నాలు చేశాం, చాలాసార్లు మాట్లాడాం. అయినా అయోధ్య రామిరెడ్డి గారు పట్టించుకోలేదు. హైదరాబాద్ నుంచి తెచ్చి మురికి చెత్త తెచ్చి గ్రామీణ ప్రాంతాలలో వేస్తే పేద ప్రజల యొక్క ఏ విధంగా బతుకుతారు, వ్యవసాయ రైతులు ఏ విధంగా బతుకుతారు?
ఈ అమరేందర్ రెడ్డి మృతి వల్ల మా జవహర్ నగర్ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా దీని బాధిత కుటుంబాల నుంచి న్యాయం జరగాలి. దయచేసి ఈ డంపింగ్ యార్డ్ని ఎత్తివేయాలి.